Hi friends, welcome to my channel Gurram J R G vlogs. ఈరోజు టాపిక్ వచ్చి ఈ వీడియోలో కనపడుతున్న పుంజులన్నీ సేల్ పర్పస్కి పెట్టడం జరిగిందండి. అలాగే ఈ వీడియోలో కనపడుతున్న కాకి హెవీ బోన్ పవర్ కలిగింది, మంచి లైన్ కలిగిన కోడండి. మనకి బ్రీడింగ్కి ప్లస్ పోట్లాటకు కూడా పనిచేస్తుందండి. నెక్స్ట్ కనిపించిన ఈ పుంజు పచ్చకాకి, ఇది మంచి బ్లడ్ లైన్లోదే. అదేవిధంగా దీని పోట్లాట చాలా బాగుంటుంది. ఈ వీడియోలో కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేయండి, వెంటనే నేను రిప్లై అనేది మీకు ఇస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ కనపడుతున్న పుంజు అబ్రాస్ అండి, మంచి బ్లడ్ లైన్ కలిగింది. ఇది చాలా మంచి పోట్లాట పనిచేస్తుంది. మీకు పెద్ద పందానికి వేసుకోవాలనుకుంటే ఈ పుంజు బాగా మీకు ఉపయోగపడుతుంది. దీని తండ్రి పెద్ద పందాలు రెండు చేసిందండి. దీన్ని బ్రీడింగ్ పర్పస్ కోసం ఉంచారు. అయితే సార్ అడగ్గా ఇచ్చేస్తానని చెప్పారు. ఎవరికైనా కావాల్సిన వారు ఉంటే వెంటనే బ్రీడర్ కోసం అయితే దీన్ని తీసుకోండి. నెక్స్ట్ కనపడుతున్న పుంజు వచ్చి డ్యాగ్ అండి. ఇది కూడా చాలా స్పీడ్ గల పుంజు, మంచి పోట్లాట కలిగింది. స్పీడ్గా బాగా పోట్లాడుతుంది. స్పీడ్గా నాకు పోట్లాట కావాలనుకునేవారు ఈ పుంజుని కన్ఫామ్గా తీసుకోవచ్చు. అలాగే మనకి మంచి బ్రీడ్ లైన్లో కలిగింది ఇది కూడా. ప్రతి ఒక్కటి కూడా మంచియే మీకు పుంజులు పెట్టగలను. ఇది వచ్చి నెమిలి పుంజు అండి, చాలా స్పీడు. దీని మనకి సంక్రాంతికి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. కోడైతే మంచి కండిషన్లో ఉంది. ఫైటింగ్ అయితే చూడాల్సిన పని లేదు, అంత బాగుంటుంది. స్పీడ్ గల కోడిపిల్ల. నెక్స్ట్ కనపడుతున్నది తెల్ల చెంపల గేరువా అండి. ఈ పుంజు మంచి బేడరకు వచ్చిందండి. అలాగే మరెన్నో సేల్స్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ తీయడానికి నాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ వల్ల మరెన్నో సేల్స్ వీడియోస్ మీకు పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ కనపడుతున్న పుంజు నెమిలి పుంజు అండి. మంచి బ్లడ్ లైన్లోది, మంచి పోట్లాట కలిగింది. లక్ష నుంచి పైనే కట్టుకునే పుంజు అండి ఇది. ఈ పుంజు కత్తులు బాగా నడుపుతాయండి. ఈ లైన్ మొత్తం కూడా కత్తులు బాగా నడుపుతాయి. నెక్స్ట్ వీడియోలో సంక్రాంతి పండగకి వేసుకునే పట్టాలు, దగ్గరలో తయారయ్యే కోళ్ళు మరియు తక్కువలో సేల్స్కున్న పుంజులు నెక్స్ట్ వీడియోలో పెట్టడం జరుగుతుంది. కావలసిన వారు నాకు కాంటాక్ట్ చేయండి, కాల్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching all my friends.